తినాలని మనసు లాగుతా ఉంది. కాకపోతే కొన్ని డౌట్లు ఉన్నాయండి. డౌట్లు క్లియర్ చేసుకున్న తర్వాతే తింటాను. ఏమేమి కలిపినావు దీంట్లో చెప్పు, నిజం చెప్పు. ఏమైనా కలిపావా?
ఏం కలపలేదండి.
అదే అస్సలే నమ్మట్లేదు మిమ్మల్ని. ఏమి నిన్న రాత్రి ఏమన్నా తిట్టినానని మనసులో పెట్టుకొని గులాబ్ జామ్ చేసినావా ఈరోజు? చెప్పే ఇప్పుడే.
కలిపినాను, దాంట్లో ప్రేమ మాత్రం కలిపినాను.
నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, నాకు ఇద్దరు కూతురు.
ప్రేమ కలిపినానండి, ఇంకేం కలవలేదు.
ఈ అమ్మా ప్రేమ కలిపినావా లేకపోతే మరేమన్నా కలిపినావా? అసలే మధ్య ఆడవాళ్ళు చేతి వంట తినాలంటేనే మాకు భయం అవుతుంది.
ధైర్యం తెచ్చుకొని తినాలి మా వంటలు.
చేయి చూడండి వణికిపోతా ఉంది స్వీట్ పట్టుకుంటేనే. చూసారా, చేయి వణికిపోతా ఉంది తినాలంటేనే. ఏమ్మా తినిపించిన తర్వాతే నేను తింటానండి, అంతవరకు అయితే తిన్ను నేను మాత్రం. హ్యాపీగా తినచ్చండి, మనం హ్యాపీగా తినచ్చండి.
సూపర్
మా ఆవిడకి పెట్టేశాను కాబట్టి ఏం పర్లేదు, ఇప్పుడు మనం హ్యాపీగా తినచ్చు. చూడండి గులాబ్ జాములు
హైలైట్ అండి, సూపర్ చేసినాను. మా ఆయన మాటలు ఏం పట్టించుకోవద్దండి.
సూపర్ ఉందండి. ఏ మాట కాబట్టి గులాబ్ జామ్ మాత్రం నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, హైలైట్గా ఉంది.
స్మూత్గా ఉన్నాయి. బాయ్ అండి.
బాయ్. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. బాయ్.